Hello, good morning. అట్లతద్ది శుభాకాంక్షలు అండి అందరికీ. చాలా రోజులైంది కదా వీడియో తీసి. మీరు అందరూ పాపం చాలామంది అడుగుతున్నారు వీడియోస్ రావట్లేదు రావట్లేదు అనేసి. నేను singapore వచ్చానమాట ఒక 3 months back. So ఇంకా పెట్టలేదు, ఏమో ఇంట్రెస్ట్ తగ్గిందో మరేమో నాకు తెలియదు, కానీ మరి ఇంకెందుకో పెట్టాలనిపించలేదు, ఇంక పెట్టలేదు వీడియో. సో ఇంక ఈరోజు ఎలాగైనా సరే వీడియో చేద్దాం చేద్దాం అనుకుని తీసారనమాట. ఇంకా అట్లతద్ది శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ. ఫస్ట్ అయితే లెగిసి స్నానం చేసి ఇలాగ ఫస్ట్ భోంచేస్తారు తెల్లవారకుండా. మీకు చాలామంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. చాలా వీడియోస్ చేసుకున్నాం మనం. అట్ల తద్ది మీద గోంగూర వేసుకుని కొంచెం పప్పు పెరుగు వేసుకుని భోజనం చేస్తారు. అక్కడైతే ఒక ఐదుగురు ఆరుగురు దగ్గర ఒక 10 మంది దాకా చేసేవాళ్ళు. ఇంకా నేను ఈ ఇయర్ అయితే ఒక్కదానే చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఈ అట్లన్నీ కూడా కొత్త అనమాట వేయడం. సో అయితే రెడీ చేశాను నేను, పిండి అయితే అన్నీ రెడీ చేశాను. సో ఇదిగోండి, ఇంకా ఇది కిచెన్ దగ్గర నుంచి అవుట్ సైడ్ అనమాట. ఇది అవుట్ సైడ్లో కిచెన్ నుంచి చూస్తే అవుట్ సైడ్ అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసి ఇంకా ఫస్ట్ భోజనం చేస్తాను. చేసి కొంచెం అట్లు వేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే నేను అట్లు స్టార్ట్ చేయాలి ఇప్పుడు. మనకి అట్లు అంటే మినపప్పు బియ్యం పిండి కలిపి అట్లు ముందు రోజున పులవ పెట్టుకుంటాం అనమాట. అంటే లక్షవారం వచ్చింది కదా అట్ల తద్ది, బుధవారం మనం దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకుని బెల్లపట్లు నివేదనగా పెడతారు ముఖ్యంగా అట్ల తద్ది రోజు. చాలామందికి తెలియదు. మన వీడియో లాస్ట్ ఇయర్ చేసిన వీడియో తెగ చూస్తున్నారు అందరూ కూడా, చాలా చాలా బాగా చూస్తున్నారు అందరూ. Thank you so much అందరికీ కూడా. సో ఇక్కడైతే నేను ఇంకా చిన్న ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టేసేసి అంటే 2 వాయినాలు వేయమని చెప్పారు ఇంటి దగ్గర నాకు. 2 వాయినాలు అయితే అన్నిటికీ సరిపోతుంది పూజ మొత్తానికి అని చెప్పారనమాట. సో అందుకనేసి ఇంకా అంటే ఒక 21 అట్లు సరిపోతాయి నాకు కరెక్ట్గా. అంటే మళ్ళీ ఇక్కడ వాయినలో పెట్టినట్లు మళ్ళీ తినాలి మనమే, ఇంకెవరికి పెట్టకూడదు అంటారు. సో అందుకనేసి చిన్న చిన్నవి అట్లు వేస్తున్నాను. ఇంకా ఇదిగోండి బెల్లం పిండి, మినప్పప్పు బియ్యం పిండితో చేసిన బెల్లపట్లు అనమాట. అట్ల తద్ది రోజున అట్లు చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. మా చిన్నప్పుడైతే మా అమ్మ దివాళీ రోజున కూడా అట్లు వేసేది అనమాట. అట్ల తద్దికి దివాళీకి వేసేది. సో ఈసారి నేను కూడా దివాళీకి వేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి ఇంకా ఇలా అయితే అట్లు ప్రిపేర్ చేశాను. బాగా వచ్చాయి అట్లయితే, చాలా బాగా వచ్చాయి. ఇలా చక్కగా ఇలా గడ్డలు గడ్డలుగా వస్తే అట్లు టేస్ట్ బాగుంటుందని చెప్తుందమ్మ. సో నా అట్లు కూడా ఈరోజు ఇలాగే వచ్చాయన్నమాట. ఇదిగో మొత్తానికి 2 వాయినాలు అట్లు చేస్తాను నేను. ఇంకా పూజ అయితే సాయంత్రం చేసుకుంటాము. ఎర్లీ మార్నింగ్ లేసేసి హెడ్ బాత్ చేసి మనం భోజనం చేసేసిన తర్వాత జాజాల బుట్టలు అవి ఒక వారం రోజుల ముందే రెడీ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టాను. నాకు బుట్టలు అవి పంపించారు ఇండియా నుంచి. సో బుట్టల్లో నేను కొంచెం నవధాన్యాలు అవి వేసేసి జాజాలు వేస్తాను అనమాట. వర్షం పడుతుంది బయట ఈరోజు singaporeలోని. singaporeలో ఎప్పుడు పడితే అప్పుడే వర్షం పడుతుందండి, ఈ రోజు ఆ రోజు అని.
ఎక్కువ గ్రీనరీ ఉంటుంది కదా, సో అవన్నీ కూడా పాడవకుండా చూసుకుంటూ ఉంటారనమాట Singapore పీపుల్. ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది Singapore క్లైమేట్. సో లైట్గా వర్షం పడుతుంది. పూజ అయితే నేను సిద్ధం చేసుకుంటున్నాను. అట్లు పని అయితే అయిపోయింది. నేను ఇంకా బొందులు, తోరాలు, తర్వాత ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకుంటాను అనమాట. ఒకదాన్నే చేస్తున్నాను కాబట్టి సో సింపుల్గా చేసేసుకుంటాను. ఇంకా అక్కడంటే ఎక్కువ మంది చేసేవాళ్ళం. ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు బొందులు, తోరాలు ఇలా పూజ దగ్గర సర్దేవాళ్ళు ఒకరైతే, అట్ల దగ్గర ఉండేవాళ్ళు ఒక ఇద్దరు ఉండేవారు. అలా షేర్ చేసుకుని చేసేవాళ్ళం అనమాట. సో ఇదంతా అవుట్ సైడ్ అనమాట. థర్డ్ ఫ్లోర్ మేము ఉండేది. ఇంకా ఇప్పుడు నేను ఒకదానే చేస్తున్నాను కాబట్టి ఒక వాయిన అట్లు ప్రసాదంగా పెట్టాలన్నమాట. ఒక 11 అట్లు, ఒక 5 అట్లు విఘ్నేశ్వరుడికి, ఒక 5 అట్లు మోహినీదేవికి అన్నట్టుగా పెడతాం అనమాట. పెట్టేసేసి ఒక వాయిన అట్లు, ఒక 2 తోరాలు, ఒకటి నాకు, ఒకటి గౌరీదేవికి, తర్వాత 2 బొందులు, పసుపు బొందులు, ఒకటి గౌరీదేవికి, ఒకటి నాకు, ఈ విధంగా సిద్ధం చేసుకుంటాము. ఆవు నెయ్యి కానీ ఆవు నెయ్యి యూజ్ చేస్తాము. తర్వాత దీపారాధన ఒక 5 ఒత్తులు దీపారాధన చేసుకుంటాము. తర్వాత వచ్చేసి జాజాల బుట్టలు ముఖ్యంగా పెట్టుకుంటాము. పున్నం చంద్రుడి దగ్గర సాయంత్రం చంద్రుడికి పూజ వచ్చిన తర్వాత చుక్క చూసి అప్పుడు పూజ చేసుకోవడం ఆనవాయితీ అనమాట. ఇంకా అట్ల తద్దికి ఇంకా ఈ సారీ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. అక్కడ సౌందర్యలహరి పారాయణం చేస్తున్నారంట. సో పిలిచారనమాట నన్ను కూడా. సో వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసేసుకుని కొంచెం ఇంట్లో పూజ చేసేసుకుని అప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. సో శారీ అయితే కొంచెం దీన్ని కొంచెం రెడీ చేస్తున్నాను. ఇంకా తొందరగా పని అయిపోతుంది కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా అట్లన్నీ రెడీ చేస్తాను. పూజ దగ్గర అన్నీ సిద్ధమైపోయాయి, అన్నీ అలంకరించాను. ఇంకా ఈ శారీ కూడా పెట్టేసుకున్నాను అనుకోండి. తర్వాత నేను చాలా ఈజీగా నేను రెడీ అయిపోయి పూజకి నేను వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. బయట కూడా పెట్టేసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర ఏంటంటే కొంచెం ఇసుక పోసి కొంచెం అక్కడ గౌరీదేవిని చేస్తాము. 2 జాజాల బుట్టలు అవి ఏమన్నా ఉంటే జాజాలు పెట్టుకోవాలి. తర్వాతనేమో లేదంటే నేను కొన్ని ఎక్స్ట్రాగా ఉండిపోతే కవర్లో వేస్తాను అనమాట. అవే పెట్టేసాను. ఇంకా అక్కడ కూడా రెడీ చేసి పెట్టేసాను అనమాట. దీపారాధన అన్నీ కూడా పెట్టేసాను. ఇంకా అట్లతో సహా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈ శారీ రెడీ చేసేసుకుంటే నేను వెళ్ళి మళ్ళీ హెడ్ బాత్ చేయవసరం లేదు, నార్మల్ బాత్ చేస్తే సరిపోతుంది. మార్నింగ్ భోజనం చేస్తాం కాబట్టి మధ్యలో మంచినీళ్ళు అవి తాగకూడదు, సాయంత్రం వరకు ఫాస్టింగ్ ఉండాలి. ఆ తర్వాత మార్నింగ్ అయితే ఒకసారి టీ తాగాను నేను. టీ మంచినీళ్ళు తాగకూడదు, ఇంకేం తినకూడదు, తాగకూడదు. సాయంత్రం చంద్రుడు వచ్చే వరకు ఉండి తర్వాత దర్శనం చేసుకుని చంద్రుడు కూడా దీపారాధన బయట తులసమ్మ దగ్గర ఇసుక గైరం చేస్తాం కదా, అక్కడ కూడా పూజ చేసుకుని తర్వాత మనం ఏదైనా మంచినీళ్ళు కానీ ప్రసాదం కానీ తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా చాలా టైం అనమాట. ఇప్పుడు ఎంత అయింది టైం? 12:30 అయింది singapore లో. మనకి అక్కడ ఇండియాకి ఇక్కడికి సో 2.5 అవర్స్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ అట్ల తద్దికి వీడియో చేసిన వీడియో చాలామందికి యూజ్ అయింది అనుకుంటా.
చాలామంది అట్లతద్ది ముందు ఒక 1 మంత్ ముందే వీడియో మంచిగా వ్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే ఆల్రెడీ చూస్తున్నారు, చూసిన వాళ్ళు ఎక్కువ లైక్స్, మెసేజెస్, కామెంట్స్ అన్నీ వస్తున్నాయి. ఏంటబ్బా అని చూస్తే అప్పుడు తర్వాత గుర్తొచ్చింది, అవును నిజమే అట్లతద్ది వస్తుంది కదా, ఈ వీడియో బాగా చూస్తున్నట్టున్నారు అని అనుకున్నాను అనమాట. సో మీ అందరికీ అట్లతద్ది వీడియో అంటే చాలా ఇష్టం కదా, సో అందుకనేసి పోస్ట్ చేస్తున్నాను. దట్టు చాలామంది అడుగుతున్నారంటే, ఇంటి దగ్గర అమ్మను కూడా అడుగుతున్నారంట వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, రావట్లేదు రావట్లేదని. సో నేను ఇలా singapore వచ్చాను అనమాట. ఇంకా నేను ఇంకా ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఎందుకో తెలియదు మరి, నాకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది అనుకుంటా వీడియోస్ మీద. సో ఇంకా అందుకనేసి ఇంకా నేను చేయలేదు. ఇంకా సర్లే అట్లతద్ది వీడియో పెడదాం కదా అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఎలాగైనా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను, ఇంకా శారీ వేసేసుకున్నాను, జడ వేసేసుకున్నాను, చక్కగా రెడీ అయిపోయాను. అయిపోయి ఇప్పుడు సో నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇంకా అన్నీ మనకి మార్నింగ్
ఇదిగోండి, ఇంకా నేను రెడీ అయిపోయాను. మార్నింగ్ నుంచి రెస్ట్ తీసుకోకూడదు. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి, మన ఫుడ్ తినేసిన దగ్గర నుంచి మన అన్ని పనులు పూజకి ఏర్పాటు చేసుకుంటే కనుక మన పూజ చాలా బాగా జరుగుతుంది అనమాట. చక్కగా ప్రశాంతంగా జరుగుతుంది. సో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వాయినాలు కావాలి, ఎక్కువ తోరాలు కావాలి, ఎక్కువ బొందులు కావాలి, అవన్నీ చేస్తుండే చాలా సరదాగా ఉండేది. సో నేను ఒక్కదాన్నే కాబట్టి సో ఒక్కొక్కటి సరిపోతుంది నాకు. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి తర్వాత వాయినాలు తీర్పించే వాళ్ళకి పద్ధతి ఏంటి, ఎలా ఉంటుంది, అది డిఫరెంట్గా ఉంటుంది. అంటే మేమంతా వాయినాలు తీరిపోయిన వాళ్ళం అనమాట. మేము ఆల్రెడీ 10 years దాటిపోయిన వాళ్ళమే ఇప్పుడు మేము చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మా సిస్టర్స్ కజిన్స్ ఎలా చేసేది, మేమంతా వాయినాలు అయిపోయిన వాళ్ళమే. వాయినాలు తీరిన వాళ్ళు కంటిన్యూగా 5 years అవ్వాలి, లేదంటే మధ్యలో బ్రేక్ వస్తే కనుక మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. సో మాకైతే ఇంకా అంత ఏమి ఉండదు. ఇంకా ఆఫ్టర్ అంటే 10 years దాటిపోయింది కాబట్టి సో మాకు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. చేస్తే చెయ్యొచ్చు, లేకపోతే లేదన్నట్టు. అంటే మేమైతే ఎప్పుడు మానేలేదన్నమాట. సో స్టిల్ మా అత్తయ్య గారు కూడా ఇంకా చేస్తారు, మీకు తెలుసో లేదో.
శుభే శోభన్ ముహూర్తస్థ ముహూర్తే రాజాయ పవకుమారస్య ఆద్య బ్రహ్మణ భాగం ద్వితీయ పరమార్థ స్మరిఫలకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్ష భరతఖండే అస్మిన్ స్వస్తి చాంద్రమానేన విశ్వవసనమ సంవత్సరే దక్షిణాయన మాసే ఆశ్వేజ మాసే ఋత్వే శరదృత్వే పక్షే శుక్లపక్షే ఋత్వే శరదృత్వే పక్షే కృష్ణపక్షే పక్షే కృష్ణపక్షే తిథి పక్ష కృష్ణపక్షే తిథి కృష్ణపక్షే తిథి తదియ వాసరే శుభనక్షత్రే భరణి నక్షత్రే శుభయోగ శుభంకరణాంగ విశిష్ట విశిష్టాయాం శుభతిథౌ జన్మనిగోత్రస్య లవకుటుంబ నామధేయస్య padhmavathi నామధేయస్య సకుటుంబస్య శాలిని నామధేయస్య సంజయ్ నామధేయస్య శుభకార్యాः సమస్త కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిర్థ ఈప్సితార్థ మమ ఉప.
ఆవిడ ఇంకా అట్ల తద్ది నోన్ చేస్తారు, పొద్దున్నే ఫాస్టింగ్ ఉంటారు, చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు. అన్నీ ఇప్పుడు మనం ఎలా చేసుకుంటాం అన్నీ ఓపికగా అన్నీ ఆవిడ కూడా చేసుకుంటారు.
సో ఇదిగోండి, ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయింది. లోపల పూజ కంప్లీట్ అయింది. ఇంకా నేను ఇక్కడ క్యాబ్లో బయలుదేరిపోతున్నాను. ఇక్కడ హాఫ్ అన్ అవర్ పడుతుంది మనం అక్కడ ఫ్రెండ్ హోమ్కి రీచ్ అవ్వడానికి. సో ఇంకా కూర్చుని స్టార్ట్ అయ్యాను. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు మిగతా పూజ బయట అది చేసుకుందాం కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. సో లలిత సహస్రనామం సౌందర్యలహరి పారాయణం చేస్తున్నారనమాట అక్కడ. సో అందుకనేసి జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. ఇంకా స్టార్ట్ అయ్యాను అనమాట. సో వెళ్ళొచ్చానండి అక్కడికి. చాలా బాగా జరిగింది. అక్కడ అంతా పారాయణం చేస్తున్నారు మంచిగా. అందరూ కూడా చక్కగా జాయిన్ అయ్యి పారాయణం కూడా కాసేపు కాసేపు కూర్చొని స్పెండ్ చేసి వచ్చాను. ఇంక ఇక్కడ బయట పూజ చేసుకుంటున్నాను అనమాట. లోపల పూజ అంతా అయిపోయింది. మళ్ళీ దీపారాధన చేసుకున్నాను నేను. చేసుకుని తర్వాత ఇక్కడ తులసమ్మ పెట్టుకున్నాను బయట. ఇక్కడే నేను మళ్ళీ ఇక్కడ కొంచెం ఇసుకతో కొంచెం గౌరీదేవిని చేశాను. చేసేసి ఇంక ఇక్కడ బకెట్తో వాటర్ పెట్టారనమాట. ఇంకే జాజాలు అన్నీ కూడా ఇంక ఇక్కడ కలిపేస్తాను అనమాట. కలిపేసేసి ఇక్కడ పూజ చేసేసుకుంటాను ఫస్ట్. చేసిన తర్వాత అప్పుడు చంద్రుడు అసలు రాలేదు. అసలు అదేంటో తెలియదు. తద్ది రోజున అసలు చాలా లేటుగా వస్తాడు, ఏంటో తెలియదు. కానీ వాయినాలు తీరిపోయిన వాళ్ళకి పర్వాలేదు అని అంటారు. కానీ చంద్ర దర్శనం చేసుకుని చంద్రుడికి ఒక దీపారాధన చేసి అట్లు నివేదన చేయడం చాలా మంచిదంట ఈ అట్ల తద్ది పూజ రోజున. సో అందుకనేసి ఇంకా ఎప్పుడూ అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంక నేను ఇంకా నా పూజ అయిపోయిందో ఇంక నేను కొంచెం మంచినీళ్ళు తాగితేనే కానీ అసలు అవ్వదు, పని అవ్వదు అసలు. వాటర్ తాగితే కొంచెం పర్వాలేదు, ఫాస్టింగ్ ఎంతైనా చేయొచ్చు. కానీ వాటర్ తాగకుండా ఫాస్టింగ్ చేయడం చచ్చిపోతాం అనమాట. ఇంకా ఈరోజు అసలు ఓపిక లేదు, అసలు పడిపోయేటట్టు ఉన్నాను అనమాట. ఇంక ఈరోజు చాలా వీక్గా ఉంది ఇంకా. సో అందుకనేసి ఇంక నేను తొందరగా ఫినిష్ చేసేస్తే కొంచెం వాటర్ తాగేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు అసలు అట్లు ఎలా వచ్చాయో చూడాలి అసలు ఫస్ట్. అదే అనుకుంటున్నాను, అట్లు చూద్దాం అసలు ఎలా ఉన్నాయో టేస్ట్ అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ ఇసుక గౌరీదేవిని బకెట్లో కలిపేస్తారనమాట. జాజాలు కూడా మొత్తం కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని ఇక్కడ అంటే ఇక్కడ చెరువు దగ్గరికి వెళ్తారు. యాక్చువల్గా ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ పూజ చేసుకుని చెరువు దగ్గరికి వెళ్తారు. కానీ ఇక్కడ ఎక్కడ చెరువులు అయ్యి మనకు అసలు అక్కడే చెరువులు లేవు, అక్కడే వెళ్ళట్లేదు, ఇంకెక్కడే వెళ్తాం చెరువుల దగ్గరికి. ఇంకా లేదు, ఇంకా అలాంటి సెక్షన్ ఏం లేదు. ఇంకా ఇక్కడే కొంచెం వాటర్ పెట్టుకుని కలిపేయడం జరుగుతుంది అనమాట ఎవ్రీ ఇయర్. ఇంకా ఈ ఇయర్ కూడా ఇంకా అదే కంటిన్యూ అయిపోతుంది ఇంకా.
ఇదిగోండి, ఇంకా ఇదే నా అట్లతద్ది పూజ వీడియో. ఇంకా అది ఇలా జరిగింది. ఇంకా అట్లతద్ది పూజ ఇంకా డీటెయిల్గా కావాలంటే మనకు లాస్ట్ ఇయర్ మన వీడియో ఉంది, తప్పకుండా ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ చేసి చూడండి. Thanks for watching. Take care. Bye.